Hi hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఇక్కడ చిక్కుడుకాయ టమాటా అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. చిక్కుడుకాయలు అయితే ఈ విధంగా అయితే ఒలుచుకోవాలి. పురుగు ఏమైనా ఉందేమో చూసుకుని ఈ విధంగా అయితే దాకలో అయితే వేసుకుని దాకలో అయితే వేసుకోవాలి. దాకలో వేసుకున్న తర్వాత ముక్క మునిగేదాకా అయితే నేనైతే నీళ్ళు అయితే పోసుకున్నాను. నీళ్ళైతే పోసుకుని స్టవ్ అయితే వెలిగించుకుని పొయ్యి మీద అయితే పెట్టేస్తాను అనమాట. కాసేపు ఉడకాలి మెత్తగా. ఉప్పు అయితే నేను దీంట్లో వేస్తున్నాను, కొంతమంది అయితే కూరలో అయితే వేస్తారు. దీంట్లో వేస్తే బాగా పడుతుంది ముక్క. నేను ఫ్రైలోకి కానీ కర్రీలోకి కానీ అయితే నేను దీంట్లోనే వేస్తాను ఉప్పు. ఈ విధంగా అయితే బాగా ఉడకాలన్నమాట. ఈలోపు అవి చిక్కుడుకాయ అయితే ఉడికేలోపు నేను ఉల్లిపాయ టమాటా అయితే పచ్చిమిరపకాయ కోసుకుంటున్నాను. శుభ్రంగా అయితే కడుక్కునేసి ఉల్లిపాయ టమాటా పచ్చిమిరపకాయ అయితే కోసేసాను. ఈలోపు చిక్కుడుకాయ కూడా ఉడిపోయింది. ఈ విధంగా అయితే మెత్తగా అయితే రావాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మెత్తగా ఉడిగిపోయినట్టు, ఎక్కువ ఉడిగిపోతే కూడా బాగోదు. ఈ విధంగా అయితే ఉడిగిపోయింది. నేనైతే స్టవ్ అయితే వెలిగించుకుని బాండ్లు అయితే పెట్టుకునేసాను. ఒక త్రీ టూ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా నేను. కొంచెం ఆయిల్ అయితే హీట్ ఎక్కాక కొంచెం అంటే కొంచెమే నేను ఆవాలు అయితే వేసుకున్నాను. కొంచెం వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. అవైతే చిటపటలాడాక నేనైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేసేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా బాగా మగ్గాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేసుకున్న తర్వాత నేనైతే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కరివేపాకు బాగా మగ్గాలంటే అయితే మగ్గిపోవాలి బాగా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కరివేపాకు. ఆ తర్వాత అయితే నేను టమాటాలు వేసుకుంటాను. ఈ విధంగా అయితే కొంచెం మగ్గిపోయాక టమాటా అయితే వేసుకున్నాను అనమాట. నేనైతే మూడు టమాటాలు తీసుకున్నాను. నేనైతే ఎక్కువ కర్రీ ఏం చేయట్లేదు, ఇద్దరు ముగ్గురికి సరిపడా అయితే చేస్తున్నాను. కొంచెం ముద్దగా అయితే చేస్తానన్నమాట. ఈ విధంగా అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయింది. టమాటా కూడా అయితే వేసుకునేస్తున్నాను. నేను చిన్న చిన్న కాయలు వేసుకున్నాను, ఇంట్లో చిన్న చిన్నవే ఉన్నాయి. ఈ విధంగా అయితే ఒకసారి కలుపుకునేసి అయితే నేనైతే దాంట్లో సాల్టు పసుపు అయితే వేసాను, టమాటా మగ్గడం కోసమే. ఆల్రెడీ మన ముక్కల్లో అయితే ఉప్పు అయితే వేసేసాను నేను.
టమాటా కోసం అయితే నేనైతే పసుపు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మాకు తొందరగా టమాటా అయితే ఉడికిపోతుంది. ఈ విధంగా అయితే ఒకసారి అటు ఇటు తిప్పేసి నేనైతే మూత పెట్టేశాను. మూత పెట్టేస్తే ఆవిరికి తొందరగా టమాటా మగ్గిపోతుంది అనమాట. చూసారా ఎంత బాగా మెత్తగా మగ్గిపోయింది. నేనైతే దీంట్లో అయితే మనమైతే ఉడికించి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయ ముక్కలు, అవైతే వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత అయితే టమాటా ఉల్లిపాయ బాగా ముక్కకు పట్టేలాగా అయితే తిప్పుకుని అయితే రెండు నిమిషాలు మూత అయితే పెట్టుకుంటా నేను. ముక్కలో కొంచెం వాటర్ ఏమైనా ఉన్నా కూడా పైకి వచ్చేస్తుంది. బాగా కలుపుకొని ఈ విధంగా అయితే మూత అయితే పెట్టుకుని రెండు నిమిషాలు అయితే ఉంచేసాను. అట్లానే మళ్ళీ కారం వేసి నీళ్ళు పోసుకోవాలి. ఈ విధంగా చూసారా వాటర్ అయితే పైకి వస్తుంది. ఈ విధంగా అయితే ఒకసారి కలిపేసి నేనైతే కారం అయితే వేసేసాను. నేనైతే ఒకటిన్నర స్పూన్ అయితే వేసుకున్నాను. ఒక పచ్చిమిరపకాయ అయితే వేసాను కదా. కారం ఎక్కువ పిల్లలు కూడా తినరు కాబట్టి మా పాప వాళ్ళు ఒకటిన్నర స్పూన్ కారం అయితే వేసాను. అది కూడా పచ్చివాసన పోయేదాకా అయితే నేను రెండు నిమిషాలు అయితే బాగా కలపెట్టేసి మూత అయితే పెట్టేశాను. పచ్చివాసన పోతే బాగుంటుంది, ముక్కకు బాగా పడుతుంది కారము. ఈ విధంగా అయితే కలిపేసుకుని మూత అయితే పెట్టుకునేసాను. బాగా కలిపితే ముక్కకు బాగా కారం పడుతుంది అనమాట. ఈ విధంగా అయితే కలుపుకునేసాను. చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గిపోయింది. ఈ విధంగా అడుగంటింది కూడా కొంచెం. నేనైతే కొంచెం నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. ఎక్కువ ఓ నీళ్ళుగా కాకుండా కొంచెం ముద్దగా ఫ్రైలోకి ఫ్రై ఎట్లా ఉంటుందో కొంచెం అట్లా అన్నంలో కలుపుకునేలాగా మనం రసం అన్నంలోకి పప్పులోకి ఎలా నంచుకుంటామో అట్లా. ఈ విధంగా అయితే కొన్ని నీళ్ళు అయితే పోసుకుని అయితే నేను బాగా సిమ్లో పెట్టేశాను. ఒక ఐదారు నిమిషాలు బాగా ఉడికిపోయింది. ఒకసారి లాస్ట్లో అయితే మనము సాల్ట్ అన్నీ చూసుకుని కారం కూడా ఒకసారి చెక్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇదిగోండి మూత పెట్టి అయితే రెండు నిమిషాలు పెట్టేశాక మళ్ళీ చూసాకైతే ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఎక్కువ ఇదే చేస్తాను friends. Thank you for subscribe my channel. Bye friends.